నాయుడుపేటలో చేపల మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ కనిపించే పక్కిలు అయితే సిరివేని పక్కిలు అంటివి. ఇవైతే పోగొచ్చి 50 రూపాయలు లెక్కనైతే ఇస్తా ఉన్నారు. చాలా చిన్న పక్కిలు ఇవి. ఇట్లా తలకాయ తోక తీస్తే అసలు ఏమి ఉండవు నాకు తెలిసి. ఇంత చిన్న పక్కిలు నేనైతే ఎప్పుడు తినలేదు. ఇటు పక్కనే బొమ్మిడాయిలు అయితే అమ్ముతా ఉన్నారు.
500. 50 రూపాయలు.
అవి కూడా అంతేనా?
అవి కూడా
అవి కూడా 500.
వేసుకు 50 రూపాయలు పోగు.
అవి వలస్తారు ఇంట్లో చంపేస్తారు. ఇది ఇంట్లో. ఇవైతే ఏడు రొయ్యలు. ఇవైతే కొంచెం మీడియం సైజు, 150 రూపాయలు లెక్కనైతే ఇస్తా ఉన్నారు పోగు. మరీ అంత పెద్దవైతే కాదు, చాలా చిన్నవేను. వీటి కంటే ఇవి ఇంకా చిన్నవి. ఇవైతే 100 రూపాయలకే ఇస్తా ఉన్నారు. ఈ 100 రూపాయల రొయ్యలు తీసుకునే బదులు 150 రూపాయల రొయ్యలే తీసుకోవచ్చు. అవి అయితే కొంచెం మీడియం సైజులో అయితే ఉన్నాయి. ఇటు పక్కనే ఇసుక పూర్లు అయితే ఉన్నాయి. ఇవైతే పోగొచ్చి 200 రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఈ పెద్ద ఇసుక పూరు అయితే బతికే ఉంది, చూపిస్తాను చూడండి. ఇదైతే కదులుతా ఉండింది, నేనైతే చేత్తో పట్టుకోవడం అసలు కదలలేదు, మోసం చేసింది ఇది. చూశారు కదా ఏ విధంగా ఉందో. ఇవైతే పోగు 200 రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఇటు పక్కన పెద్ద జాలలు అయితే ఉన్నాయి. ఇవైతే 300 చెప్పారు వీళ్ళు. 300 చెప్పి ఈ రేతనైతే 200 బేరం అనేది తీసేసుకున్నాడు.